Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఇంకా మండే వచ్చిందంటే చాలా బద్ధకంగా ఉంటుంది కదా, లేచి మళ్ళీ స్టార్ట్ చేయాలి ప్రిపరేషన్ అంటే. సో నాకు కూడా అట్లనే ఉంటుంది. సాటర్డే సండే ఎందుకో కొంచెం రిలీఫ్గా రెస్ట్గా దొరికినట్టు అనిపిస్తుంది. ఇంకా మండే వచ్చిందంటే ఇంకా సాటర్డే సండే ఇంకా ఫ్రైడే రోజు కరెంట్ అఫైర్స్ అన్నీ రాసుకోవాలి. ఇంకా కొంచెం హెక్టిక్గానే అనిపిస్తుంది నాకు. అందుకని ఎప్పటికప్పుడు చదువుకోవాలండి. మనకు నార్మల్గా మూడు రోజులు పెండింగ్ పడితేనే ఇంత హెవీగా అనిపిస్తుంది. అట్లాంటిది మనం నెలలకు నెలలు చదవకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుకుందాం అని చెప్పేసి పక్కకు పెట్టినాం అనుకోండి, అది ఇంత అయ్యి ఇంత మూట అయ్యి నెత్తినేసుకొని కూర్చుంటాం. అప్పుడు అది అవ్వదు, మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో అందుకని ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది. సో నేనేంటిదంటే అట్లనే నేను చదవకుండా ఉండనండి. శనివారం ఆదివారం నేను రెస్ట్ తీసుకుంటాను, పుస్తకం ముట్టను. కాకపోతే కరెంట్ అఫైర్స్ మాత్రము వీడియో చూస్తాను. ఇంకా నోట్స్ రాసుకోవడం నాకు ఈజీ అయిపోతుంది. ఆల్రెడీ ఒకసారి వీడియో చూస్తాను కాబట్టి ఏ పాయింట్ నోట్ చేసుకోవాలనేటువంటి తెలుస్తుంది. ఇంకా చాలా ఫాస్ట్గా పెట్టేసుకొని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటువంటిది నేను షేర్ చేసుకుంటాను అనమాట నోట్స్లో. సో అదనమాట. అయితే ఇంకా సాటర్డే సండే ఇంకా ఎందుకు బిజీగా ఉంటానని చెప్పేసి నేను మీకు చెప్పాను కదండి. సో ఇంకా నిన్న మా పెద్ద పాప అడిగింది, అమ్మ చెల్లి కోసం అది చేసావు కదా, నాకు స్వీట్ వద్దు హాట్ చేయమ్మా, నాకు ప్రాన్స్ డైలీ తినాలనిపిస్తుంది అమ్మా అని చెప్పేసి అనింది అనమాట. ఎప్పుడు సాటర్డే రోజు నైటే అడిగాను, రేపు ఏం కావాలి, ఎవరెవరికి స్పెషల్స్ కావాలి అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పిండ్రు. చికెన్ బిర్యానీ అడిగారనమాట. అసలు నిజంగా వీడియో తీసేంత టైం అయితే కుదరలేదు, అంటే ప్యారలల్గా అన్ని పనులు చేసుకుంటూ కూర్చున్నాను కాబట్టి అసలు నిన్న వీడియో అయితే తీయడానికి అసలు కుదరలేదనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నా నాన్ వెజ్ వ్లాగ్ ఎలా ఉంటుంది అంటే సండే రోజు ఎలా ఉంటుంది అనేది కూడా ఎప్పుడైనా షూట్ చేసి చూపిస్తానండి. సో అయితే ఇంకా నిన్న చికెన్ బిర్యానీ చేసుకున్నాము. ఇంకా మా మా పెద్ద పాప అడిగింది కదా అని చెప్పేసి ప్రాన్స్ అంతా తీసుకొచ్చాము. టూ కేజెస్ ప్రాన్స్ తీసుకొస్తా, వన్ కేజీ అబోవ్ అట్లా అయినాయి. ఇంకా ప్రాన్స్ పచ్చడి అయితే పెట్టాను. నిజంగా అసలు non veg pickle first time పెట్టడము అంటే ఇక చూడాలి, టూ డేస్ తర్వాత ఎట్లుంటుందో చూడాలి. నిన్ననే పెట్టాను కదా, టూ డేస్ తర్వాత చూడాలి ఎట్లా ఉంటుంది అనేసి. సో అదనమాట. ఇంకా అపార్ట్ ఫ్రమ్ ఫుడ్ ఐటమ్స్, ఫుడ్కి సంబంధించినవన్నీ పక్కకు పెట్టేస్తే ఇంకా మీ అందరికీ తెలుసు మన వీడియో వచ్చిందంటే నేను ఏం చేస్తాను అనేది. సో కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అయితే అడుగుతాను. యాక్చువల్గా నేను కమెంట్ని పిన్ చేస్తున్నాను కదండి. సో అలా కాకుండా నేను మళ్ళీ ఇంకొక చిన్న వీడియో, ఒక two to three minutes video నేను ఏమనుకుంటున్నానంటే క్వశ్చన్స్కి, నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ కూడా ఇంకా కొంచెం దానికి సంబంధించి ఇంకా మెయిన్స్లో కానీ ప్రిలిమ్స్లో కానీ ఎలాంటి బిట్స్ని మనం కనెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి కంటెంట్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్దామని అనుకుంటాను అనుకుంటున్నాను. జస్ట్ ఈ రోజే అనుకున్నాను. సో అంటే ఈ రోజు నేను చదివిన బిట్స్ ప్రకారం నేను అట్లా అనుకున్నాను, అంతా నేను మీకు డెలివర్ చేయలేకపోతున్నాను కదా అని చెప్పేసి అనుకున్నాను. If you want me to, అంటే ఇప్పుడు మెయిన్స్లో కూడా మనం కరెంట్ అఫైర్స్ నుంచి బిట్స్ని మనం కంటెంట్ రూపకంగా రాయొచ్చు. అది మీలో ఎంతమంది చేస్తారో నాకు తెలియదు, కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మొన్న ప్రిలిమ్స్ అంటే మెయిన్స్ అయిపోయింది కదా, గ్రూప్ వన్ మెయిన్స్. సో అట్లా మనం యాడ్ చేయొచ్చు అనమాట. మెయిన్స్ రిలేటెడ్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్లో మనం చాలా బాగా రాయొచ్చు కంటెంట్ని.
అది నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. If you want మీరు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను దాన్ని నెక్స్ట్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేస్తాను నేను దాన్ని, ఓకేనా. ఇంకా ఈ రోజు క్వశ్చన్స్ మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే త్రీ డేస్ నేను అడగలేదు కదా. సో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ బిట్స్ని నేను అడుగుతాను అనమాట, చాలా ఇంపార్టెంట్. నేను చూస్తానండి కమెంట్ సెక్షన్లో ఎవరెవరు కరెక్ట్గా ఆన్సర్ చేస్తారనేది చూస్తాను. So let's start. అయితే ఇంకా నిన్న రిపబ్లిక్ డే జరిగింది కదా, సో క్వశ్చన్ అందరికీ తెలుసు నేను ఏం అడుగుతాననేసి. సో ఫస్ట్ వినండి క్వశ్చన్ని జాగ్రత్తగా వినండి. ట్వంటీ ట్వంటీలో, ట్వంటీ ట్వంటీ త్రీలో, ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను అడిగిన ఈ త్రీ ఇయర్స్కి ఎవరు మనకు రిపబ్లిక్ డేకి గెస్ట్ లాగా వచ్చారు? ఆ దేశం, ఆ దేశానికి సంబంధించిన ఏ పర్సన్ వస్తే ఆ పర్సన్. ఈ మూడు ఇయర్స్ ఎందుకు అడిగాను అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అందరికీ తెలుసు, ఇండోనేషియా ప్రెసిడెంట్ వచ్చారు ప్రబోవో సుబియాంతో, అందరికీ తెలుసు. సో ఇది కాకుండా మిగతా మూడింటికి నేను అడిగిన ట్వంటీ ట్వంటీ కానీ, ట్వంటీ ట్వంటీ త్రీ కానీ, ట్వంటీ ట్వంటీ ఫోర్ కానీ ఎవరు వచ్చారు అని చెప్పేసి కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వాళ్ళ దేశం మెన్షన్ చేయండి, ఆ పర్సన్ని మెన్షన్ చేయండి, ఆయన ఎవరు అనేటువంటిది, అండ్ ఆయన యొక్క రోల్ ఏంటిది అనేటువంటిది కూడా నాకు కింద మెన్షన్ చేయండి. ఎందుకంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగే ఛాన్స్ అయితే పక్కా ఉంది. నెక్స్ట్ ఇంకా సెకండ్ హైయెస్ట్ బిట్ అనమాట ఈ రోజుకి. అందరికీ తెలుసు ఇంకా పురస్కారాలు అనేటువంటి న్యూస్లో వచ్చినాయి అని చెప్పేసి. సో అయితే నేను ఇందులో ఏం అడగబోతున్నానంటే నార్మల్గా ఎట్లా చూడాలి అని అంటే మన తెలంగాణ వాళ్ళకి కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కానీ ఎవరికన్నా వస్తే మనం ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. దీనికి సంబంధించి కూడా నేను ఇదే కంటెంట్ డెలివరీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను కదా. ఒకే వీడియోలో ఇవన్నీ చెప్పేసరికి ఏమవుతుందంటే వీడియో లెంత్ చాలా ఎక్కువైతుంది. యాక్చువల్గా ఈ వీడియో ట్వంటీ అబోవ్ అయితే తీశాను, కానీ మరీ అంత ట్వంటీ అబోవ్ పెట్టినా కూడా ఎవరు చూడరు. సో అందుకని చాలా కుదించాను, స్పీడ్ అయితే పెట్టాను అనమాట వెనక బ్యాక్గ్రౌండ్ వీడియోని. సో దానికి తగ్గట్టుగానే నేను వాయిస్ ఓవర్ ఈ టైం ఈ టైం ఫ్రేమ్లోనే ఇవ్వాలి అని చెప్పేసి పెట్టుకున్నాను. సో అయితే ఈ మధ్యకాలంలో ఇట్లాంటి బిట్స్ అయితే పడుతున్నాయండి. అయితే రీసెంట్గా బనానా కాండం ఉంటుంది కదా, మన అరటిపండు చెట్టు సారీ అరటి చెట్టు కాండంతో శానిటరీ ప్యాడ్స్ అనేటువంటి తయారు చేస్తున్నారని చెప్పేసి న్యూస్లోకి వచ్చింది. ఇది ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్పానంటే ఆల్రెడీ గ్రూప్ వన్లో ఇట్లాంటి ఒక బిట్టు పడింది, అది మీ అందరికీ తెలుసు, ఫస్ట్ టైం రాసిన గ్రూప్ వన్ ఎగ్జామ్కి ప్రిలిమ్స్కి. సో ఇది ఏ ఇన్స్టిట్యూట్ తోటి టైఅప్ అయింది అంటే ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు దీన్ని తీసుకొచ్చారనమాట, ఎవరి హెల్ప్ తోటి ఇది బనానా ట్రీ కాండంతో శానిటరీ ప్యాడ్స్ తయారు చేయడం అనేటువంటి ఎవరి ద్వారా. సో ఇదొకటి. అయితే నాకు తెలియదండి అసలు, అంటే ఇట్లాంటి మ్యాన్ గురించి నాకు తెలియదు, నార్మల్గా న్యూస్లో వస్తేనే మనం తెలుసుకుంటాం కదా, అంటే ఒక్కొక్క మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఇట్లా అనుకుంటా ఉంటాం కదా. So cyclone man of India అనేటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పేసి అతనికి ఏం ఆయన ఎందుకు న్యూస్లోకి వచ్చిండు అనేది నాకు కింద సెక్షన్లో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే ఇన్ కేస్ ఆయనకి ఏదన్నా గౌరవం దక్కినా కూడా గౌరవం ఏం ఏం దక్కింది, అట్లనే ఆ గౌరవాన్ని ఎవరిచ్చారు, అంటే అవార్డు సంథింగ్ అట్లా మీకు అర్థమైంది అనుకుంటాను. నేను చెప్పలేక చెప్పలేక ఇట్లా చెప్తున్నాను, ఎందుకంటే మన ఛానల్లో అసలు చెప్పాల్సిన అవసరం లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి, వాళ్ళందరికీ తెలుసు, నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటారు అసలు నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నానని చెప్పేసి. So no need to worry about that. Padma పురస్కారాలు అని చెప్పాను కదండి, ఇక్కడ ఎంతమందికి వచ్చింది అంటే వన్ థర్టీ నైన్ మెంబర్స్కి వచ్చింది. పద్మ విభూషణ్ ఏడుగురికి వచ్చింది, పద్మభూషణ్ పంతొమ్మిది మందికి, పద్మశ్రీ నూట పదమూడు మందికి వచ్చింది. సో ఇదంతా పక్కకు పెట్టేస్తే మనకు ఇందులో మెయిన్ కావాల్సింది ఏంటంటే డ్యూయస్ అంటే జంటకు ఎవరికి వచ్చింది అనేది అదొకటి ఇంపార్టెంట్. పోస్టుమస్ చనిపోయిన వాళ్ళకి ఎవరికి ప్రదానం చేస్తారో అది ఇంపార్టెంట్. మన తెలుగు స్టేట్స్లో ఉన్న వాళ్ళు ఇంపార్టెంట్ అనమాట. సో అదొకటి చూడండి. బాలకృష్ణ గారికి వచ్చింది పద్మభూషణ్, అది గుర్తుపెట్టుకోండి, పద్మ విభూషణ్ కాదు పద్మభూషణ్. అట్లనే మన తెలంగాణకు చెందిన దువ్వూరు నాగేశ్వర రెడ్డి సార్కి ఆయనకు పద్మ విభూషణ్ వచ్చింది. కన్ఫ్యూజ్ చేస్తాడు మనల్ని, బాలకృష్ణ గారికి పద్మ విభూషణ్ వచ్చిందని చెప్పొచ్చు, దువ్వూరు నాగేశ్వర రెడ్డి గారికి పద్మభూషణ్ వచ్చిందని చెప్పేసి అనొచ్చు. ఎందుకంటే బిట్స్లో ఇట్లనే అడుగుతారు. పద్మ విభూషణ్, భూషణ్ ముందు వి పెట్టడం ఎంత సింపుల్ కదా మనకి ఎడిట్ చేసేటప్పుడు. సో విభూషణ్లో నుంచి వి తీసేయడం ఎంత సింపుల్ కదా మనకు క్వశ్చన్ పేపర్ సెట్ చేసేటప్పుడు. సో ఇదే అనమాట. పద్మశ్రీ ఇట్లాంటివి కొంచెం కష్టమే, కానీ Padma Vibhushan Padma Bhushan are very important. Balakrishna గారికి వచ్చింది పద్మభూషణ్, ఓకేనా. బాలకృష్ణ గారి బా భూషణ్, వి వి విభూషణ్ కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా పద్మశ్రీ అవార్డ్స్ కూడా అంటే నార్మల్గా ఏపీ వాళ్ళకి కొంతమందికి వచ్చినాయి. సో వాళ్ళల్లో అంటే ఏ ఎవరెవరికి ఏ విభాగానికి చెందింది అనేటువంటిది రేపు మీరు గ్రూప్ టూలో మీకు కరెంట్ అఫైర్స్ ఉందా అండి మెయిన్స్ వాళ్ళకి? సో ఇన్ కేస్ ఉంటే మాత్రం ఇది ఒకటి బిట్ అయితే యాడ్ చేసుకోండి, రావచ్చు, మేబీ ఛాన్సెస్ are there. ఇంకో క్వశ్చన్, రీసెంట్గా ఒక దేశ పార్లమెంటు ఒక న్యూ చట్టాన్ని అయితే తీసుకొచ్చిందండి. అసలు నేను షాక్ అనమాట. చైల్డ్ మ్యారేజెస్ని అలో చేస్తుందన్నమాట. అసలు అంటే ఇది క్వశ్చన్ మీకు అర్థమైపోయింది అనుకుంటే, ఏ దేశం వాళ్ళు అండ్ ఏజ్ అనేటువంటిది ఆడవాళ్ళకి ఎంత ఉండాలి, మగవాళ్ళకి ఎంత ఉండాలి, అంటే గర్ల్స్కి ఎంత బాయ్స్కి ఎంత, ఇది రాయండి కమెంట్ సెక్షన్లో. ఇంకొకటి వచ్చేసి రిపబ్లిక్ డే పరేడ్లో, నిన్న జరిగిన రిపబ్లిక్ డే పరేడ్లో ఇట్లా శకటాలు ఉంటాయి కదండి, కొన్ని శకటాలు అన్నీ డిస్ప్లే చేశారు కదా. సో అందులో మన ఏపీ వాళ్ళకి సంబంధించి ఒకదాన్ని ఒక శకటాన్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఆ పేరేంటి అనేటువంటిది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకో క్వశ్చన్ అండి, నేను ఇది అడిగాను కూడా ఆల్రెడీ, అసలు జనవరి ట్వంటీ ఫిఫ్త్కు ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి అనేసి చెప్పా అడిగాను కూడా. సో అప్పుడు నేను థీమ్ అడగలేదు యాక్చువల్లీ, కానీ అప్పుడు థీమ్ కూడా చాలామంది మెన్షన్ చేశారు. సో వెరీ గుడ్ అండి, మీ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో అందుకని ఇంప్రూవ్ చేస్తున్నాను నేను కూడా, బిట్స్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసి కొత్త ఇనిషియేటివ్ ఇట్లా తీసుకొద్దామని అనుకుంటున్నాను. The this all depends on your response only. So దాని యొక్క థీమ్ ఏంటిది అని ఇప్పుడు నేను అడుగుతున్నాను, చెప్పండి. అప్పుడు అడగలేదు, చెప్పారు, అయినా కూడా మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నాను. సో చూద్దాం. సో రిపీటెడ్గా అడుగుతూ ఉంటే మనకు కూడా బాగా గుర్తుండిపోతాయి. సో ఇంకో క్వశ్చన్, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క రిపబ్లిక్ డే పరే అంటే ఇది మిలిటరీ పరేడ్ దానికి థీమ్ అడిగినానండి. కొంతమందే చెప్పారు, కొంతమంది చెప్పలేదు. సో థీమ్స్ అనేటివి వెరీ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఏ ఎగ్జామ్కైనా సరే రిపబ్లిక్ డే థీమ్ అడగొచ్చు, లేకపోతే ప్రెస్ అంటే ఎవరు గెస్ట్గా వచ్చారని చెప్పేసి అడగొచ్చు. పద్మశ్రీ, పద్మ విభూషన్స్ సారీ పద్మ అవార్డ్స్ మాత్రం ఖచ్చితంగా బిట్టుపడుతుంది. అట్లనే ఇప్పుడు నేను అడగబోయే బిట్ ఇది కూడా వస్తుందండి. యాక్చువల్గా జనవరి ట్వంటీ థర్డ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది? This is very important అండి. నిజంగా న్యూస్ చూస్తుంటే నాకైతే నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుందో, కరెంట్ అఫైర్స్ నేర్చుకుంటే ఇంత మజా వస్తుందా, ఇంత హ్యాపీనెస్ ఇస్తుందా అని చెప్పేసి అయితే అనిపిస్తుంది అనమాట. నేను డైలీ చదువుతూ ఉంటే పేపర్ చదివే వాళ్ళు అడిక్షన్, ఇట్లా పేపర్ చదవకపోతే ఆ రోజు వాళ్ళకి గడవదు చూడండి. సో నాకు కూడా అట్లనే ఆ రోజు కరెంట్ అఫైర్స్ నేర్చుకోకపోతే ఏదో అసలు చెయ్యిరిగినట్టు, ఏదో నాకు బరువు బరువుగా అనిపిస్తుంది. వన్స్ న్యూస్ చూసింది అనుకోండి ఆరాంగా రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. సో ఈ జనవరి ట్వంటీ థర్డ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, ఆ రోజు మనం ఏ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాము, అండ్ మోడీ గారు అసలు ఈ పర్సన్ యొక్క అంటే ఆయనని ఎంత హైలైట్ చేశారంటే, ఆయన గురించి మోడీ గారు చేసినటువంటి అన్నీ చూస్తూ ఉంటే నిజం నిజంగా చాలా గొప్ప వ్యక్తిరా అనిపిస్తుంది. సో మొత్తానికైతే ఆ రోజుకు సంబంధించినవి మీకు ఏమేమి అనిపిస్తే అది రాయండి. యాక్చువల్లీ దీని గురించి ఈ న్యూస్ వింటున్నప్పుడు, నెక్స్ట్ పద్మ ఈ న్యూస్ వింటున్నప్పుడు అనిపించింది అనమాట, why don't we do అంటే క్వశ్చన్స్, ఈ క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఆన్సర్స్ చెప్పి వీటికి కంటెంట్ని మనము మెయిన్స్లో ఎట్లా యాడ్ చేయొచ్చు అని చెప్పేసి నేను మీకు చెప్పాలని చెప్పేసి ఈరోజే అనుకున్నాను అనమాట. సో చెప్పండి, క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా మనం డిస్కస్ చేద్దాము, సో that మీకు గుర్తుండిపోతుంది. అండ్ టూ త్రీ అవర్స్ అయితే చూస్తాను, చూసిన తర్వాత టూ అవర్స్ చూస్తాను. ఎవరైతే టాప్ ఫైవ్ ఉంటారో వాళ్ళని నేను అనౌన్స్ చేస్తాను ఆ వీడియోలో, కరెక్ట్గా ఆన్సర్ చేయాలి, ఓకేనా? అయితే యాక్చువల్గా ఇక జా జనవరి ట్వంటీ సిక్స్త్ కూడా రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి అన్నారు గ్రూప్ వన్వి. ఏంద్రా బాబు రోజు ఈ గోలా అని చెప్పేసి అనుకోకండి, నిజంగా గోలనే. ఎందుకండి అసలు ఇగో జ ఫస్ట్ ఏమన్నారంటే ఎగ్జామ్ రాస్తున్నప్పుడే కొంతమంది చెప్పేసిండ్రు కూడా, అప్పుడు టెలిగ్రామ్ గ్రూప్స్లో చాలా వైరల్ అయింది, నవంబర్ ట్వంటీ ఎయిత్న రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నా అని చెప్పేసి, అంటే కనీసం వన్ మంత్ కూడా కాకుండా ఎట్లా చేస్తారు అని చెప్పేసి చాలామంది కూడా క్వశ్చన్ మార్క్ రైజ్ చేసిండ్రు. తర్వాత డిసెంబర్ నైన్త్న సోనియా గాంధీ అమ్మగారి బర్త్డే అప్పుడు అలాట్మెంట్ ఆర్డర్స్ ఇస్తాము అది ఇది అని అనేసరికి నిజంగానే నవంబర్ ట్వంటీ ఎయిత్న రిజల్ట్స్ వస్తాయి అని చెప్పేసి చాలా అనుకున్నాం. మా హస్బెండ్ కూడా నమ్మిండ్రు, ఇంకా మ్యారేజ్ డే గిఫ్ట్ నువ్వు నాకు ఇది ఇస్తావు గ్రూప్ వన్ అని చెప్పేసి మా హస్బెండ్ కూడా అన్నారనమాట. అప్పుడు అంత ఆశలు పెట్టుకున్నాం. నవంబర్ ట్వంటీ ఎయిత్ పోయింది, డిసెంబర్ నైన్త్ పోయింది, తర్వాత పొంగల్ అని కూడా మళ్ళీ అన్నారండి, పొంగలు పోయింది, రిపబ్లిక్ డే కూడా పోయింది. పర్టికులర్ నువ్వు ఇప్పుడు ఆ రోజున నువ్వు రిజల్ట్స్ వస్తాయి అని చెప్పేసి అంటే అప్పటి వరకు వెయిట్ చేస్తాం. సరే అప్పుడు ఒక వన్ మంత్ వన్ వీక్ ముందు నుంచి మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఏంటి ప్రతిసారి నవంబర్ ట్వంటీ ఎయిత్ అంటే అప్పుడు బాధపడుతూ ఉండాలి, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏమన్నా ఇంట్లో ఏమన్నా సెలబ్రేషన్స్ చేయాలన్నా కూడా భయం. డిసెంబర్ నైన్త్ అని అన్నారు కదా, నేను అప్పుడు ఆ టైంలో కూడా మేము అక్కడికి ఇక్కడికి వెళ్ళాలనుకున్నాము, అప్పుడు కూడా మేము వద్దని అనుకున్నాం అనమాట. ప్రతిసారి ఇప్పుడు నవంబర్లో ఒక డేట్ ఇచ్చిండ్రు, డిసెంబర్లో ఒక డేట్ ఇచ్చిండ్రు, జనవరిలో రెండు డేట్స్ ఇచ్చిండ్రు. ఇంకా ఎన్ని రోజులండి వెయిటింగ్ కన్నా ఒక హద్దు అనేటువంటిది ఉంటుంది కదా. సో ప్రతిసారి యాక్చువల్లీ నేను ఎందుకు ఇంత బాధపడుతున్నానంటే ఒక హౌస్ వైఫ్స్కి అయితే ఇది అర్థమవుతుందండి. యాక్చువల్గా స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలి, ఇంకా నెక్స్ట్ మాకు ఫిబ్రవరిలోనే డేట్స్ అయితే ఇచ్చేసారండి ఎగ్జామ్ డేట్స్. సో ఇప్పుడు అంతా అకాడమిక్ ఇయర్ మనకైతేనేమో మార్చిలో ఎగ్జామ్స్ అయిపోతే మనకు జూన్లో స్కూల్ అయితే ఓపెన్ అవుతుంది కదా. సో ఇప్పుడు అట్లా కాదు, మనకు మార్చిలోనే వాళ్ళకు అంటే నెక్స్ట్ క్లాస్కి క్లాసెస్ అనేటువంటివి అరేంజ్ చేస్తున్నారు. ఆ స్కూల్ వాళ్ళేమో లాస్ట్ ఇయర్ అయితే మేము అడ్మిషన్ తీసుకున్నాం అనమాట. అంటే ఈ జనవరి ఎండింగ్లోనే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మేము తీసుకున్నాము. ఎవ్రీడే కాల్స్ వస్తున్నాయి అనమాట. మా హస్బెండ్ తీసుకుందాం అడ్మిషన్ తీసుకుందాం అని చెప్పేసి అంటా ఉంటే నేనేమో wait చేపిస్తున్నా. ఇంకా అసలు మా హస్బెండ్ అయితే అసలు ప్రతిరోజు ఈ విషయం మీద ఎప్పుడు ఇంట్లో ఇదే అనమాట. నువ్వేమో ఎగ్జామ్స్ అంటావు, రిజల్ట్స్ అంటావు, అవేమో వస్తలేవు, నువ్వు ఎవ్రీ టైం ఇంతే అవుతుందన్నమాట. మా అంటే నార్మల్గా స్కూల్ ఫీజు కనీసం సగం కట్టాలన్నా ఇద్దరు పిల్లలకి కట్టాలన్నా మినిమం ఒక యాభై అరవై వేలు అయితే దగ్గర ఉండాలండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఫీజుతో కలిపి డెబ్బై వేలు ఎనభై వేలు ఇద్దరు పిల్లలతో కలిపి ఇట్లా ఉంటేనే మేము వాళ్ళకి జస్ట్ ఇది హాఫ్ కూడా కాదు, ఇందులో జస్ట్ టోకెన్ ఫీ లాగా అన్నీ కలిపి ఒక డెబ్బై ఎనభై వేలు అవుతుంది అనమాట. ఎవ్రీ ఇయర్ మాకు జనవరి ఫుల్ బడ్జెట్ అవుతుంది మాకు. సో ఇంకా జనవరిలో పిల్లల బర్త్డేలు, పొంగల్ ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇంకా ఫిబ్రవరి స్టార్టింగ్లో ఇవి తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మేము వాళ్ళకి అడ్మిషన్ తీసుకోవాలి. కానీ తీసుకోవాలంటే అదే స్కూల్లో ఉంటామా <laughs> లేకపోతే వేరే, అంటే నార్మల్గా చెప్తున్నానండి, ఇది ఎక్కువ ఆశలు పెట్టుకోవడం అని కాదు. రిజల్ట్స్ వస్తాను ఇప్పుడు సపోజ్ ఫర్ సపోజ్ ఇది తీసుకుంటాను ఇక్కడ అడ్మిషన్ ఇక్కడ ఇన్ని ఇన్ని లక్ష ఒక లక్ష దాకా అవుతుంది అనుకోండి. ఇప్పుడు ఇద్దరికి కలిపి టూ ల్యాక్స్ అబోవ్ అవుతుంది. ఇంతనా అడ్మిషన్ తీసుకుంటాం. ఫర్ సపోజ్ <laughs> మళ్ళీ ఒకవేళ జాబ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇవన్నీ డబ్బులన్నీ మళ్ళీ వాళ్ళు బ్యాక్ ఇస్తారా అండి చెప్పండి? వన్స్ ఒకసారి అడ్మిషన్ తీసుకున్నామంటే. సో ఎవ్రీ ఇయర్ నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి మా హస్బెండ్కి ఎప్పుడు జూన్ జూన్ మంత్ కానీ నా జూన్ మంత్ నాకు డిసైడింగ్ ఇయర్ అని చెప్పేసి అంటుంటిని. ఎందుకంటే మనకు మేలో కానీ జూన్లో కానీ యూపీఎస్సీ ఉంటుంది కదా ఎగ్జామ్. సో రిజల్ట్స్ వచ్చిన వెంటనే నాకు తెలిసిపోతుంది ప్రిలిమ్స్ పాస్ పాస్ అవుతానా కానా అని చెప్పేసి. సో ఎప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ నుంచి సేమ్ అదే మాట నేను నాలుగేండ్లుగా చెప్తూనే ఉన్నాను. దానికి ఒక కొలిక్ అంటూ వస్తలేదన్నమాట. అది చూడాలి ఏం జరుగుతుందో. సో అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. I will be waiting for your comments అండి, చూస్తాను, ఓకేనా? కమెంట్ చేయండి నేను అడిగిన ఇనిషియేటివ్ గురించి, ఓకేనా? Thank you so much for watching.